నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ ఆశీర్వాదం, ఆ మార్కండేయుడి ఆశీర్వాదం జీవనన్న పైన కూడా ఉండాలని మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
కార్మికులకు చాలా ఇబ్బంది అయింది. నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా, చేనేత కార్మికులకు చేనేత పరిశ్రమ.
ఆ చంద్రం గారు కూడా సన్మానం చేస్తున్నారు. మనము పోగు పోగు అతుపెట్టి నేత కార్మికులము ఇవాళ రాజకీయ రంగంలో మన అనుకోకుండా మన నాయకుడిని తయారు చేసి మన జీవన్ రెడ్డి గారి రిటర్న్ గిఫ్ట్గా మనము ఇవాళ ఒక్కొక్కరు ఒక్కొక్క వంద ఓట్లు వేయించినట్టయితే ఈ తలుచుకుంటే పోగు అతుకు పెట్టినట్టే పోగు అతుకు పెట్టినట్టే ఓటును అతుకు పెట్టచ్చు. దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి JAGTIAL పద్మశాలీలు అబ్బో అనే విధంగా తయారు కావాలని చెప్పి మీకు ఒకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దానికి రండి అని చెప్పగానే ఇక్కడికి వచ్చి అందరూ కలిసి మా అందరినీ మా అందరినీ ఆశీర్వదించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఒకటే ఒకటండి, మన పద్మశాలీలు అంటే చాలా ప్రతిభావంతులు అండ్ అన్ని అన్ని వర్గాల్లో మనోళ్ళు ముందుండి ముందరు పోగలిగేంత తెలివి ఉన్నవారు. కానీ ఎందుకు కొంత మటుకు ఐకమత్యం లేకుంటుంటున్నారు? ఒకటే ఒకటి నేను కోరేది మన అందరితో, మన పద్మశాలు అత్యధిక జనాభా ఉండి ఐకమత్యం లేక మాత్రమే వెనకంజలు ఉంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుర్రి. ఆలోచించి మనం చేసే పని లోపల, మనం చేసే వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, దేంట్లో అయినా కానీ మనం ఐకమత్యం ఉంటే మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మనం సాధించుకోవచ్చు. ఇవాళ ఒకటే ఒకటి, నేను ఇవాళ ఈ స్థలంలో ఉన్నా అంటే మన కులబలమే మాత్రం మనం పద్మశాలిగా కావడంతో నాకు జీవనం ఒకటే మడిచింది. అరే బాబు, మీ పద్మశాలికి గతంలో చెందిన ఈ సీట్ ఇదాన్ని ఇస్తే మీ పద్మశాలకు మాత్రమే ఇస్తా అని ఈ గౌరవం ఇచ్చి మనల్ని కుర్చీలో కూర్చోబెట్టి వచ్చి మనకు జీవనకు అందరం కూడా కృతజ్ఞులం. ఈ కృతజ్ఞత ఈ అవకాశం ఇచ్చినందుకు మనం అందరం కూడా మన పద్మశాలి కులవంతులు అందరూ ఈ గౌరవాన్ని ఆయనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి ఆయన ఎంపీగా గెలిపించి పార్లమెంట్ పంపించాలని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఇంకొకటన్నా, మన పద్మశాలకు బాగా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి. ఇవాళ మన పద్మశాలకు జగిత్యాల పట్టణంలో ఏం తక్కువ ఉంది అంటే ఒక కమ్యూనిటీ హాల్ లేదు, పిల్లలకు హాస్టల్ వసతి లేదు, పద్మశాలి హాస్టల్. ఇలాంటివి చేసుకోవాలంటే మనకు ఉన్నది ఒకటే ఒకటి అసెట్, మన చేనేత సహకార సంఘం. అది కాక చాలా రోజుల నుండి సొసైటీ కింద ఉండడంతో దాన్ని చేపించుకోలేకపోవడం మన దురదృష్టం. ఎందుకంటే అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే, ఇప్పుడు జగిత్యాలకు నలభై సంవత్సరాలకి ఒక పరిస్థితి ఏంటంటే, జగిత్యాల ఇవాళ ఒక లీడర్ గెలిచారు, ఇలా జీవనంలో ఓడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఉంది. అలాగే మొన్న పద్నాలుగులో జీవనంలో గెలిచిండు, BRS ప్రభుత్వం ఉంది. ఇట్లా గత ముప్పై ఐదు సంవత్సరాలకెళ్ళి జరిగేది ఏంటి అంటే ప్రభుత్వం ఒకటి, నాయకులు ఒకటి. అవును, ఇవాళ మనం కారు స్టీరింగ్ మనం నడుపుతున్నాం, వెనక పది మంది కూర్చున్నారు, స్టీరింగ్ ఉన్న వాళ్ళ చేతిలో కారు ఉంటుంది, స్టీరింగ్ వాడు ఇటు పెడితే పోయి బోర్లు పడుతుంది. అట్లనే నాయకులు మనకు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉన్న నాయకుడు మనకు ఉంటే మనం ప్రభుత్వంకి వెళ్ళి శాసించుకోగలుగుతాం, కొట్లాడగలుగుతాం, పనిచేసుకోగలుగుతాం. అలాంటిది ఇవాళ జగిత్యాలకు మనోళ్ళు ఏమనుకుంటున్నారు అంటే డెవలప్మెంట్ కాలే. ఎందుకు కాలే? అధికార పార్టీలు ఉన్న నాయకుడు మనతో ఉంటే మనం డెవలప్ చేసుకోగలుగుతాం, అడుగుడు కాదు కొట్లాడి చేసుకోగలుగుతాం. జీవనాన్ని ఇవాళ ఒకటే మాట ఇచ్చాడు మనకు, మీకు మీ చేనేత సహకార సంఘం మీకు కావాలి అనుకుంటే మీరు ఇవాళ అధికారంలో ఉన్నారు. నా అన్నగారి దయతోటి మనం ఇవాళ MUNICIPAL చైర్మన్గా మనం అధికారంలో ఉన్నాం. మనకు చే కాంగ్రెస్ పార్టీ మనకు రాష్ట్రంలో అధికారం ఉంది. అన్న ఒక్కడు అధికారం లేకపోవడంతో మనం కొట్లాడుకోవడానికి కొంత బలం తక్కువ ఉంటుంది. అన్నని ఎంపీగా గెలిపించి మనం అన్నని పార్లమెంట్కి పంపించి కేంద్ర ప్రభుత్వం నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ మనకు కావాల్సిన హక్కులు కానీ మన చేనేత సహకారం కానీ కొట్లాడి తెప్పించే దమ్ము నా దగ్గర ఉంది. మీ అందరూ ఓటేసే దమ్ముతో ఓటేసి జనాన్ని గెలిపి నేను కొట్లాడి తెప్పిస్తాను నేను చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. Thank you.
నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అని అంటే దానికి కారణం జీవనన్న. చాలా మంది బీసీలు ఉన్నారు, మరి బీసీలు ఉండి ఏం చేసిర్రు? జీవనన్న మాత్రమే ఆ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చెప్పి జీవో చేంజ్ చేయించారు కాబట్టే ఈ రోజు నేను బీసీ బిడ్డలు అయ్యుండి, పద్మశాలి బిడ్డలు అయ్యుండి ఇవాళ మీ ముంగట చైర్పర్సన్గా నిల్చోవడం జరిగింది. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన జీవనన్నకి మనం ఏం చేసి రుణం తీర్చుకోవాలి? ఒక్క ఓటు మాత్రమే, ఆ ఓటేసి మాత్రమే మనం రుణం తీర్చుకోవాలి. ఇవాళ మీ బిడ్డ మీ ముందుండి నిల్చొని మాట్లాడుతుంది.
ఇవాళ నాకు ఈ అధికారం వచ్చింది అని అంటే ఇది నాది కాదు, మీ అందరిది. మీ అందరికి అధికారం వచ్చినట్టే ఈ అధికారం మన అందరిది కాబట్టి చెప్తున్నాను. ఇవాళ ప్రతి ఒక్కరూ పద్మశాలి గర్వించేటట్టుగా జీవనన్న మనందరినీ గర్వించే రకంగా మనల్ని పైకి తీసుకొచ్చిండు. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఈ అవకాశం పద్మశాలి బిడ్డకే వచ్చింది. వాళ్ళు కొన్ని కారణాల వల్ల రిజైన్ చేయడం జరిగింది, అది మనకు సంబంధం లేని విషయం. కాకపోతే ఏంటిదంటే మరి ఆ స్థానం ఏదైతుందో అది ఖాళీగా ఉంది అని చెప్పేసి మరి కొన్ని జీవోల సర్వ సవరణ చేసి ఇవాళ ఈ అవకాశం ఇచ్చింది అని అంటే మరి జీవనన్నని. నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా. మరి బీజేపీ అరవింద్ గారు ఉన్నారు, ఆయన బీసీ బిడ్డనే. మరి ఏనాడన్నా మరి బీసీల కోసం కొట్లాడిండా? ఈ పదవి కోసం కొట్లాడిండా? మరి అక్కడ బీసీలు కూర్చోవాల్సిన ప్లేస్లో వేరే వాళ్ళు కూర్చున్నారు, మరి పురుషులు కూర్చున్నారు అని చెప్పేసి ఏనాడన్నా జగిత్యాలకు వచ్చి ధర్నా చేసిండ్రా, కొట్లాడిరా? మరి మా బీసీల హక్కులు మా బీసీలకే చెందాలని ఏనాడన్నా అడిగిర్రా? ఎక్కడన్నా ప్రజల ముందు కానీ మీడియా ముందు కానీ ఏనాడైనా అడగడం జరిగిందా? ఏనాడు కూడా ఆయన మన కోసం కొట్లాడలేదు. కానీ ఏకైక నాయకుడు ఎవరైనా మన కోసం కొట్లాడిర్రు అంటే అది జీవనన్న మాత్రమే. ఈ రోజు జీవనన్న నాకు ఇంత అవకాశం ఇచ్చిండు కాబట్టి ఇవాళ ఆయన కోసం కొట్లాడుతున్నా. ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది, జీవనన్న మీ చేనేత సహకార సంఘం ఏదైతుందో అది నేను ఖచ్చితంగా మీకు ఇస్తానని చెప్పిండు. నేను జీవనన్నతో కొట్లాడి మరీ మనకు ఆ సహకార సంఘాలను తీసుకొస్తా, నేను ఖచ్చితంగా తీసుకొస్తా. అట్లాగే మన కళ్యాణ మండపం కోసం టిఆర్ నగర్లో కూడా రెండు నుంచి మూడు ఎకరాల వరకు మనకు కావాలని చెప్పేసి కూడా నేను కొట్లాడడం జరుగుతుంది. జీవనన్నతో కొట్లాడి అది నేను తీసుకొస్తా. మనకంటూ ఒకటి ఉండాలి, మన గుర్తు మనకు కావాలని చెప్పేసి నేను జీవనంతో కొట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన అడిగి ఆయన ఒప్పించి నేను తీసుకొస్తా. అది ఇవాళ జై శ్రీరామ్ అని వాళ్ళందరూ అంటుంటే అది కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టడం జరిగింది. మన రాముడి పేరు మీద కట్టలేదా? మనందరికీ తెలియదా? మనందరికీ తెలుసా తెలీదా? రాముడు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నాడు. మనం రాముడు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో మనం పూజిస్తున్నాం కాబట్టి మనం కూడా రాముని పేరు మీద చాలా కట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎట్లంగల్లో కూడా గుడి కూడా రాముని పేరు మీద కట్టించింది జీవనన్ననే. అక్కడ కళ్యాణ మండపం చేసింది కూడా జీవనన్ననే. ఎక్కడైనా ఒక గుడికి ఒక గుడికి జీవనన్న హస్తం లేదు అని మీరు చెప్పగలుగుతారా? ఎక్కడైనా ప్రతి గుడికి జీవనన్న హస్తం ఉంటుంది. జీవనన్న చెయ్యి వెయ్యని గుడి అంటూ బడి అంటూ ఈ జగిత్యాల్లో లేదు. కానీ చాలా వరకు ఏంది అంటే అది ఎవరికి తెలియదు. ఆయన ఏంటంటే చెప్పుకోరు. ఇప్పుడు అవకాశం వచ్చింది, ఇప్పుడు ఏంటంటే చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నారు. కానీ ఆయన అన్నీ చెప్పుకునే వ్యక్తి కాదు. అందరిలాగా రెండు చేసి నాలుగు చెప్పుకునే వ్యక్తి అయితే కాదు. నాలుగు చేసి ఒకటి చెప్పుకోవడానికి ఆయన బాగా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ చెప్పుకుంటే ఏందమ్మా, మనం సేవ చేసుకుంటే వెళ్ళిపోవాలి కానీ ఇవన్నీ చెప్పుకుంటే ఏమొస్తుంది అని చెప్పేసి మాట్లాడతారు. చెప్పుకోవడం కాదు, మనం భగవంతుని కోసం చేయడం మాత్రమే కావాలి. మరి ఇలాంటి నాయకుడు ఒక అలు పెరగని నాయకుని కోసం నేను ఇవాళ మీ అందరినీ ఓట్లు అడగడం కోసం ఇక్కడికి వచ్చిన. మరి మీరందరూ ఈ పద్మశాలి బిడ్డని గౌరవించి మీ ఆడబిడ్డగా మీరు స్వీకరించి మరి జీవనన్నకు ఓటేస్తారని నమ్మకంతో నేను ఇవాళ మీ అందరినీ ఓట్లు అడగడం జరుగుతుంది. దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, మీ ఆడబిడ్డగా చెప్తున్నా, మీ ఇంట్లో బిడ్డగా చెప్తున్నా, ఇవాళ జీవనన్నకు మీరు అందరూ ఓట్లేసి గెలిపియాలి. ఎందుకు అనంటే ఇవాళ ఆయన ఒకటి నిర్ణయించుకున్నారు, ఈ JAGTIAL ఎట్టి పరిస్థితుల్లో నేను డెవలప్మెంట్ చేసి చూపిస్తా. అప్పుడున్న ప్రజలు ఏదైతే మన ప్రాంతానికి సంబంధించింది అప్పుడు ఏదైతే ఉందో అనుగుణంగా అప్పుడు అరవై ఫీట్లకు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, నేను వంద ఫీట్లు చేస్తా అని అన్నారు. ఖచ్చితంగా వంద ఫీట్లు చేపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం, జీవనన్నతో చెప్పిస్తాం. వంద ఫీట్లు జరగడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక దీని ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో ఎంపీ ఎలక్షన్స్ అంటే మీరు అందరూ బీజేపీ అంటే ఏదైతే ఉందో వేరే అనుకుంటారు. ఎంపీ ఎలక్షన్స్ అన్నా MLA ఎలక్షన్స్ అన్నా జీవనన్న మాత్రమే మనకు కనబడాలి, ఇంకెవరు మనకు కనబడద్దు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీ అందరినీ నేను హక్కుగా అడగడం జరుగుతుంది. ఇవాళ నేను మీ బిడ్డని కాబట్టి హక్కుగా అడగడం జరుగుతుంది. దయచేసి అందరూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ దీన్ని మీకు ఇచ్చిన అవకాశంగా భావించుకొని.
జై కాంగ్రెస్. ఇప్పుడు మన విశిష్ట అతిథులు శ్రీ బాల్కొండ ఎక్స్ MLA గారు వీరవత్తిని అనిల్ కుమార్ గారు వారి సందేశం ఇవ్వాలని చెప్పి మనం చేస్తున్నాం.
జై మార్కండేయ. అదేవిధంగా మాజీ MUNICIPAL CHAIRMAN నాగభూషణ్ గారు, నందయ్య గారు, వి శ్రీనివాస్ గారు, జయశ్రీ గారు, కౌన్సిలర్ లావణ్య గారు, రాము గారు, గంగాసాగర్ గారు, మాజీ CHAIRMAN విజయలక్ష్మి గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు పద్మశాలిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. మా నాన్న గల్ఫ్ పోయిండు, ఆ తర్వాత రాజకీయాలలో వచ్చి మా నాన్న గల్ఫ్ కార్మికుడు, మా అమ్మ బీడీ కార్మికుడు. పద్మశాలి కష్టాలు తెలిసిన వాడు కాబట్టి అవసరం ఉన్నది. చేనేత సహకార సంఘాలను మరొకసారి బలోపేతం చేసి చేనేత పరిశ్రమను పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిన. తప్పకుండా జగిత్యాలలో ఉన్న చేనేత సహకార సంఘాన్ని పునరుద్ధరించి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆ జాగా ఏదైతే ఉందో తప్పకుండా అది తీసుకొని దాన్ని డెవలప్ చేసి ఒక హాస్టల్, ఒక కాంప్లెక్స్ కడితే దానికి ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఆదాయంతో పేద విద్యార్థులకు చదివించుకోవచ్చని నా ఆలోచన. తప్పకుండా జీవన్ రెడ్డి గారు ఆ సొసైటీని పునరుద్ధరించి ఆ జాగాను పద్మశాలీలకు అందజేస్తారన్న పూర్తి విశ్వాసం ఉంది. అదేవిధంగా నా సోదరి తప్పకుండా కృషి చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది.
ఇక ఇక్కడ ఎక్కువ మంది బీడీ కార్మికులు ఉంటారు. పద్మశాలి ఎక్కువ బీడీలు చుట్టుకొని బతుకుతారు. లేకపోతే వాళ్ళ భర్తలు ఉపాధి కోసం గల్ఫ్ పోతారు. ఇది వాస్తవమా కాదు? కష్టపడి కష్టపడే కులం అంటే పద్మశాలి కులం, చాలా కష్టపడతారు. మరి వీళ్ళకి గత ప్రభుత్వం ఏమైనా చేసిందా, లేకపోతే ఈ అరవింద్ ఆదుకున్నాడా అని చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడున్న పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ఏనాడు ఏనాడైనా కానీ బీడీ కార్మికుల గురించి కానీ గల్ఫ్ కార్మికుల గురించి ఆలోచన చేసిండా? ఎంతో మంది గల్ఫ్ కార్మికులు దుబాయ్ పోతే అక్కడ చక్కగా వీసా ఉండదు, కలివిల వీసా ఉంటుంది, జైల్లో పడ్డ సందర్భాలు చాలా ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంకోటి అడుగుతున్న, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే పద్మశాలీలు ఎంతమంది ఇంజనీర్లు అయినరు, ఎంతమంది డాక్టర్లు అయినరు, ఫీ రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చిన వాట వాస్తవం కాదా? ఎంత లక్షలాది మంది ఇంజనీర్లు అయినరు కదా, లక్షలాది మంది డాక్టర్లు అయినరు, ఎంతో మంది చదువుకున్నారు, ఎం ఫార్మసీ చేసుకున్నారు. ఆ ఫీ రియంబర్స్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదా? కేసీఆర్ వచ్చిన తర్వాత ఫీ రియంబర్స్మెంట్ బంద్ పెట్టలే? ఏనాడన్నా ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చిండా? ఇలా పద్మశాలీలు డాక్టర్లు అయినరు, పద్మశాలీలు ఇంజనీర్లు అయినరు, పద్మశాలీలు ఇవాళ చదువుకొని గొప్ప గొప్ప వాళ్ళు అయినరంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల కాదా? అవునా కాదా? చెప్పరు. మరి రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఈ దేశంలో రిజర్వేషన్ల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి, ఎస్సీ ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ల గురించి. ఈ రిజర్వేషన్లు ఉంటాయా పోతాయా అని భయపడుతున్నారు ఇలా రిజర్వేషన్ ఉన్న వర్గాలు. ఉండాలా వద్దా రిజర్వేషన్? పద్మశాలీలకు రిజర్వేషన్ ఉండాలా వద్దా? ఉండాలా? మరి నేను చెప్తున్నా, కులగణన రాహుల్ గాంధీ ఎందుకు చేయమంటుండో నేను మీరు వినాల్సిన అవసరం ఉన్నది. చాలా జాగ్రత్తగా వినాలి. మీరు ఎవరికి ఓటేయాలన్నది మీరు నిర్ణయించుకుంటారు. ఇప్పుడు అందరి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కలలు కంటారు కదా, డాక్టర్లు కావాలి, మన పిల్లలు డాక్టర్లు కావాలని కలలు కంటారా లేదా? ఇదే బీడీలు చేసుకుంటూ దుబాయ్లో పనిచేస్తూ నా పిల్లల్ని బాగా చదివించుకుని నా కొడుకు డాక్టర్ కావాలి, నా బిడ్డ డాక్టర్ కావాలని కలలు కంటారు పద్మశాలి. ఇవాళ కదా నీట్ ఎగ్జామ్ ఉన్నది, ఇవాళ ఎగ్జామ్ ఉంది కదా, ఇవాళ మెడికల్ ఎగ్జామ్ ఉంది దేశవ్యాప్తంగా. ఇవాళ మెడికల్ ఎగ్జామ్ ఇవాళ రాష్ట్రంలో ఎంబీబీఎస్ ఎగ్జామ్ మొత్తం లక్ష తొమ్మిది వేల సీట్లు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఈ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది ఆ సీట్ల కోసం, లక్ష సీట్ల కోసం అప్లై చేసుకున్నారు. పద్మశాలీలకు బీసీ కోటాల రిజర్వేషన్ ఉంది. ఆ బీసీ కోటాల ఇరవై తొమ్మిది వేల సీట్లున్నాయి. జాగ్రత్తగా వినండి. అంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్, ఇరవై తొమ్మిది వేల సీట్లు ఉన్నాయి. ఉండాలా వద్దా? రిజర్వేషన్లు ఉండాలా వద్దా? కులగణన చెయ్యాలా వద్దా? మరి చెయ్యాలా అన్నప్పుడు, కుల రిజర్వేషన్ ఉండాలన్నప్పుడు మరి మనం ఎవరికి ఓటేయాలి? ఎవరికి వేయాలి? ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వేయాలా లేదా? రిజర్వేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వేయాలా లేదా? వేయాలా లేదా? కుల కులగణన చేయమన్న రాహుల్ గాంధీని ప్రధాని మంత్రిని చేసుకోవాలా వద్దా? కాబట్టి దయచేసి మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. వీళ్ళొచ్చి దేవుళ్ళ గురించి మాట్లాడుతారు, కడుపు గురించి మాట్లాడరా నాయన. మా పిల్లల కడుపు గురించి, మా పిల్లల భవిష్యత్తు గురించి, మా పద్మశాలి బిడ్డల భవిష్యత్తు గురించి మాట్లాడు. వాళ్ళు బాగుపడాలా, వాళ్ళ జీవితాలు స్థిరపడాలా, వాళ్ళు కూడా ఉన్నోళ్ళు కావాలా, వాళ్ళు కూడా శ్రీమంతులు కావాలా. శ్రీమంతులు కావాలా లేదా? అందరు కలలు కంటారు కదా, రెండు రూపాయలు సంపాదించుకోవాలా, మేము కూడా మంచి బిల్డింగ్ కట్టుకోవాలా, నా కొడుకు కూడా మంచి కార్లు తిరగాలని. మరి వీళ్ళు వచ్చే మనం చేసిన ఎంతసేపు అక్షింతలు పంచారు. అక్షింతలు ఎంతవరకు పాపం కలగదా? అయోధ్యకి వెళ్ళి అక్షింతలు తీసుకొచ్చినామన్నారు. ఇంట్లో రేషన్ బియ్యం తీసుకొచ్చేసి పసుపు కలిపేసి అక్షింతలను కలిపారు. ఇది వాస్తవమా కాదు? నిజమా కాదా? ఎవడైనా కానీ దేవుణ్ణి మోసం చేస్తాడా? దేవుణ్ణి మోసం చేసినాడు దేవుడు క్షమిస్తాడా? అందుకే అంటున్నా, మనం మత వ్యామోహంలో పడితే, మతం అనే వ్యామోహంలో మనం చిక్కుతే, మన పక్కనున్న పాకిస్తాన్ని చూసినాం, మన పక్కనున్న ఆఫ్ఘనా ఆఫ్ఘనిస్తాన్ని చూసినాం, ఏమైంది? ఘోరం, మన తినడానికి తిండి కూడా లేదు. మతం అనే వ్యామోహం మంచిది కాదు. మనం అందరం కలిసిమెలిసి ఉండాలా, ఉంటారని నేను కోరుకుంటున్నా. ఇలా అమెరికా అంత పెద్ద దేశం అంటే ఇవాళ పవర్ఫుల్ దేశంగా ఎదిగిందంటే అక్కడ ఉన్న క్రిస్టియన్లు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా కలిసిమెలిసి ఒకరికొకరి గౌరవం ఇచ్చుకుంటూ వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి అమెరికా ఇవాళ ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ దేశం. ఇదే పాకిస్తాన్లో తిండి దొరకలేదు, తినడానికి తిండి లేదు అక్కడ పాకిస్తాన్లో. అది పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా విచక్షణతో, పద్మశాలి బాగా తెలివి వాళ్ళు బాగా చదువుకుంటారు, చాలా ఆలోచిస్తారు, సమాజాన్ని కూడా జాగృతం చేసే తెలివి వాళ్ళు పద్మశాలి బిడ్డలు. మన మార్కండేయుడు కాబట్టి మీరంతా ఆలోచన చేసి ఓట్లు వేస్తారని. జీవన్ రెడ్డి గారు గత ఐదు దశాబ్దాలుగా యాభై ఏళ్ల నుంచి JAGTIAL ప్రజాసేవ చేస్తున్నాడు. ఒక నిస్వార్థపరుడు, ఒక నిజాయితీ పరుడు, ఎప్పుడు కూడా మమేక ప్రజలతోనే ఉంటాడు. అలాంటి వ్యక్తి ఒక మర్యాద పురుషోత్తముడు, ఆయనని గెలిపించుకోవాలి. కానీ ఇది ఎప్పుడైనా కనబడ్డా అరవింద్? కనబడ్డా? ఏనాడన్నా అరవింద్ కనబడ్డా? మీ ఊరికి వచ్చిండా? మీ బాగోగులు తెలుసుకున్నాడా? మీ సమస్యల గురించి ఏనాడన్నా కానీ పార్లమెంట్లో మాట్లాడిండా? ఏమీ మాట్లాడాడు. కానీ ఓట్లు ఏమని అడుగుతాడు? రాముడిని చూసి ఓటై, మోడీని చూసి ఓటే అని అడుగుతాడు. ఇంతే కానీ నన్ను చూసి ఓటే అని ఎప్పుడన్నా అడిగిండా అరవింద్? నేను ఇది చేసినా, నేను అది చేసినా. అదే జీవన్ రెడ్డి గారు అడుగుతాడు, నేను JAGTIAL కింద అభివృద్ధి చేసినా, రోడ్లు వేయించినా, ఇండ్లు ఇప్పించినా, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా అని చెప్పేసి ఓట్లు అడుగుతాడు. కానీ ఆయన మాత్రం రాముడిని చూసి ఓటేయండి, మోడీని చూసి ఓటేయండి అడుగుతుంది. వాస్తవమా కాదా? అందుకే మీరందరూ ఆలోచనతో ఆలోచించి ఓటు వేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ JAGTIAL ముద్దు బిడ్డ అయిన జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.